హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే వడలు చేద్దాం అనుకుంటున్నానండి. ఇదిగోండి, అటుకులతో వడలు చేద్దాం అనుకుంటున్నాను. ఈ కప్పుతో అటుకులు తీసుకున్నాను, కొంచెం బియ్యం పిండి తీసుకున్నాను, కొంచెం పెరుగు, ఇదిగోండి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు శుభ్రంగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను, జీలకర్ర. ఆ కప్పు అటుకులు అరగంట ముందు నేను నానబెట్టాను. ఇవి రెండు మూడు సార్లు కడిగేసాను. ఇప్పుడు మనం ఈ గిన్నెలో వేసుకుని ఇవన్నీ కలుపుకుందామండి. స్టవ్ వెలిగించి ఆయిల్ కూడా పెట్టాను నేను. ఇప్పుడు ఈ అటుకులు పిండి ఇందులో వేసుకుని అన్నీ కలుపుకుని చూపిస్తాను. ఇదిగోండి, ఇవి ఇలా పిండి వేసుకున్నాను. ఒక కప్పుడు తీసుకున్నాను అన్నమాట. అటుకులు ఎన్నిసార్లు చెప్తామండి, మాకు అటుకులు ఉప్మా అది తినడం. ఒకరోజు అది చేస్తాను, మా పిల్లడు తినకపోయినా నేను మా నాన్నగారు తినాలి. ఇలా పిండేసి ఒకప్పుడు చాలా అయిపోయినాయండి. మన ఇందులో నీళ్ళు అవి ఏమీ అవసరం లేదు, పెరిగేసుకుంటాం కదండి. ఎత్తుకోండి, ఇలా పిండేసి పక్కన పెట్టుకున్నాం కదండి, చూపిస్తాను. ఇప్పుడు ఇది బాగానే మనం మొత్తం పిసికేసుకుందాం. ఇలా ఇలా పిసికేసుకుని ఇలా పిసికేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం దీంట్లోకి జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను అండి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం బియ్యం పిండి ఒక మూడు స్పూన్లు వేసాను. మనకు తడేం అవసరం లేదు. ఇవన్నీ కూడా మనం మనం కలిపేసుకుందాం.
ఇప్పుడు ఇందులో మనం కొంచెం మూడు స్పూన్లు నాలుగు స్పూన్లు పెరిగేద్దామండి. పెరిగేసి ఈ తడి సరిపోద్ది మనకి. ఇందులో తగినంత సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ మొత్తం ఈవెన్గా కలిపేయాలండి. సాస్ నంచుకొని తింటే బాగుంటాయి. చట్నీ కూడా చేసుకుని తింటే బాగుంటాయండి. కొబ్బరి చట్నీ కానీ అల్లం చట్నీ కానీ. ఇదిగోండి, మనం ఇది పక్కన పెట్టేసుకుందాం.
అన్ని పెట్టి మస్తు వదిలేసి.
ఇదిగోండి, ఇలా చేసుకోవాలా. ఇప్పుడు మనం ఆయిల్ హీట్ ఎక్కింది కదా, మనం వేసుకుందాం. నేను వీడియో కట్టలేదు అనుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది, మనం ఇప్పుడు వేసుకుందాం. నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ కొంచెం వేసి పక్కన పెట్టుకుందాం. ఒకసారి మనం నెమ్మదిగా కలుపుకుందాం.
ఇలాగా టర్న్ చేసుకుందాం. బాగా వేగిన తర్వాత తీసుకుందాం. ఇదిగోండి, ఇవి వేగిపోతున్నాయి కదా, మనం తీసేసుకుందాం. ఇదిగోండి, ఈ కలర్లో గోల్డెన్ కలర్ వచ్చినాయి కదా, తీసేసుకుందాం. ఇవి ఏ షేప్లో అన్నా మనం చేసుకోవచ్చు అన్నమాట అండి. ఇలా తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇవి ఇంకా చాలా రకాలుగా చేస్తున్నారు యూట్యూబ్లో. మనం ఒక్కొక్కసారి ఇంకొక ఐటెం చేద్దాం దీంతో అటుకులతోటి చూద్దాం. ఈరోజైతే నేను ఇవి చేశాను, మళ్ళీ చూపిస్తాను. ఇవి వేగాక మళ్ళీ తీసుకుందాం. ఇవిగోండి, ఇవి మనం ఇలా మళ్ళీ తిరగేసుకుందాం. ఇవి కూడా పొద్దుటే టిఫిన్గా చేసుకోవచ్చండి, స్నాక్స్కి వేసుకోవచ్చు. అటుకులు ఉంటాయి కదండి, చాలాసార్లు వేపాను నేను. ఇంక ఈరోజు యూట్యూబ్లో చూసాను కదా, అవి చూస్తున్నాం కదా, ఇవి ఎలా ఉంటాయో చూద్దామని ఈరోజు వేస్తున్నాను అనమాట. సాస్ ఎలాగా ఉంది వేసి చూద్దాం. ఇవిగోండి, ఇవి కూడా వేగుతున్నాయి. ఎలా ఉంటాయో చూడాలా. ఫస్ట్ టైం నేను వండుతున్నాను అటుకులు వడలు. అటుకులు వడలు అంటున్నారు కానీ వరిపిండితో వడలు అన్నమాట అండి. ఇవి అటుకులు బియ్యం పిండే కానీ బియ్యమే కదండి, అందులో కూడా కలిపి బియ్యం పిండి కలుపుతున్నాం మనం. కొంచెం పెరిగేస్తున్నాం. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు కానీ కొత్తిమీర కానీ వేసుకుంటున్నాం. అటుకులతో వడలు అంటున్నారు. సరే, మనం కూడా ఒకసారి వేసి చూసుకుంటే ఎలా ఉంటుందో తెలుస్తాయి కదండి. కానీ సిమ్లో పెట్టుకునే వేపుకోవాలన్నమాట అండి మనం. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, ఇవి కూడా మనం తీసేసుకుందాం. తీసేసుకుని ఇప్పుడు పొడవుగా వేసాను, పొడవుగా చేసాను. ఇవి కూడా వేసుకున్నాను. కట్లెట్ ఏదో అంటారు కదా, ఇవి కట్లెట్స్. ఏదో ఒక మోడల్ వేసేసుకోవడమే మనం. తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇవిగోండి, ఇవి కూడా వేగుతున్నాయి. కప్పుడు అటుకులకి బాగానే అయినాయండి. పిల్లలకి స్నా సాయంత్రం స్నాక్గా బాగుంటాయి, పొద్దుటే టిఫిన్గా కూడా బాగుంటాయి. నేనైతే ఇప్పుడు వేస్తున్నాను కదా, చూద్దామండి. ఈరోజే నేను ఫస్ట్ టైం వేస్తున్నాను. అటుకులు ఇంట్లో ఉన్నాయి. అటుకులు తాలింపు వేద్దామంటే తింటలేదు. సరే అని యూట్యూబ్లో అందరూ చేస్తున్నారు కదా, ఒకసారి ట్రై చేద్దామని నేను కూడా ఇప్పుడే ట్రై చేశాను. నాకైతే చూడడానికి చాలా బాగున్నాయి. ఇవిగోండి, ఇవి కూడా తీసేస్తున్నాను. మా అబ్బాయి ఒకటి తిన్నాడు, చాలా బాగున్నాయి అన్నాడు. అయితే పిల్లలకి స్నాక్స్ కింద పెట్టడం ఉంటుంది. మా మనవలు వస్తే వండాలండి, అటుకులు ఉన్నాయి.
Right.
ఇప్పుడు మనం మళ్ళీ మనము ఇందులో వేసినవి కూడా బాగున్నాయి కదండి అన్నీ చక్కగా. ఇంకా వెరైటీగా చేద్దాం అనుకున్నాను, టైం సరిపోదని నేను ఒకదాన్నే చేసుకోవాలా. మళ్ళీ చూపిస్తానండి. ఇవిగోండి, ఇవి కూడా మనం తీసేసుకుందాం. ఇవి కూడా తీసేసుకొని ఇవి కూడా తీసుకుందాం. ఇవి కూడా వేసేసుకుందాం. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి అటుకులతో వడలు చేశాను. ఎలా ఉన్నాయో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవిగోండి వడలము ఇలా చిన్నగా వేసాను. ఇవి కట్లెట్లా చేసాను. ఇప్పుడు మనం ఇది తిని చూద్దాం. చాలా నచ్చినాయి నాకు, చాలా చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube channel support చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను.